సీనియర్ నటుడు శరత్ కుమార్ గారి వారసురాలుగా ఇండస్ట్రీకి పరిచయమైన వరలక్ష్మి అందరికీ సుపరిచితమే.
తెలుగు, తమిళ చిత్రాల్లో లేడీ విలన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకొని కెరీర్ పరంగా చాలా బిజీగా ఉంది. మార్చి 1న తను ప్రేమించిన వ్యక్తి ముంబైకి సంబంధించిన పారిశ్రామికవేత్త నికోలై సచ్దేవ్తో కుటుంబ సభ్యుల సమక్షంలో నిశ్చితార్థం జరిగింది. నికోలైకి ఆల్రెడీ పెళ్లయి 14 సంవత్సరాల పాప కూడా ఉంది. జూలై 3న వీళ్ళిద్దరికీ పెళ్లి జరిగింది అనుకున్నారు. కానీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ మాత్రమే జరిగాయి. సంగీత్, హల్దీ, మెహందీ, వెడ్డింగ్ రిసెప్షన్ వంటి ఫంక్షన్లు ఎంతో గ్రాండ్ గా చెన్నైలో సెలబ్రేట్ చేశారు. ఆ ఈవెంట్ కి సంబంధించిన ఫొటోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ గా మారాయి. పెళ్లి జరిగినట్టు కానీ పెళ్లికి సంబంధించిన ఫొటోస్ కానీ ఎక్కడా న్యూస్ లో బయటికి రాలేదు. వరలక్ష్మి నికోలైలు ఇంకా పెళ్లి చేసుకోలేదు. మరో 2 రోజుల్లో వీరి వివాహం జరగనుంది.
వీళ్ళకి ఎంతో
ఫేవరెట్ స్పాట్ అయిన బ్యాంకాక్ లో కొద్ది మంది కుటుంబ సభ్యులు, ఫ్యామిలీ ఫ్రెండ్స్ సమక్షంలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోబోతున్నారు. ఈ రోజు ఫ్యామిలీ అందరూ కలిసి స్పెషల్ ఫ్లైట్ బుక్ చేసుకుని బ్యాంకాక్ వెళ్లారు.
it's wedding
time అంటూ వరలక్ష్మి సోషల్ మీడియా వేదిక ద్వారా షేర్ చేసుకోవడం వల్ల వీళ్ళ పెళ్లిపై ఒక క్లారిటీ వచ్చింది.
వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.